భూమి చాలా హ్యాపీగా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి నించొని, అమ్మా ఇవి నాన్న నన్ను ఆశీర్వదిస్తూ వేసిన అక్షింతలమ్మా అని చెప్తూ, పన్నెండు పన్నెండు కాపురానికి పన్నెండు సూత్రాలు అనే దాంట్లో భాగంగా బావ ఇవన్నీ చేస్తున్నాడమ్మా, కానీ నా మీద ప్రేమతో చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఉండేదాన్నమ్మా అని అక్కడ నించొని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా విన్న గగన్కి చాలా కోపం వచ్చి, ఏంటి గ భూమి ఏం చేస్తున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా చేస్తుంది నీ మీద ప్రేమతోటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని గట్టిగా అరిచి చెప్తూ ఉంటాడు. నీకు ఇంకెన్ని రకాలుగా చెప్పాలి, నేను ఏది చేసినా ఆ సూత్రాల కారణంగానే చేస్తున్నానని అనుకుంటున్నావు, నీ మీద ప్రేమతో చేసిందంతా వృధా అయిపోతుంది భూమి, నీ మీద ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా భూమి ఒక్కసారిగా గగన్ని హగ్ చేసుకుని గగన్కి లిప్ కిస్ పెడుతూ ఉంటుంది.